హలో హాయ్ అండి, అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. నాకు తెలిసి నేను ఈ వీడియో పెట్టే లోపలికి న్యూ ఇయర్ అయిపోతూ ఉండొచ్చు, బట్ నేను ఈ వీడియో మాత్రం December thirty first evening record చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా మాత్రం ఈ డిసెంబర్ టైం లోపల అండ్ ఈ న్యూ ఇయర్ టైం లోపల జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కాదు, చాలా సంవత్సరాల క్రితం జరిగిన కొన్ని మీతో షేర్ చేస్తున్నాం అనుకుంటున్నాను. అండ్ ఇవి నాకు రీకలెక్షన్ లాగా కూడా ఉంటాయి, అండ్ ఫ్యూచర్లో నేను ఎప్పుడైనా చూసుకోవచ్చు అన్నట్లు ఇలాంటి వీడియోస్. సో అందువల్ల కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ తిన్న నేను ఒకసారి ఒక షార్ట్ వీడియో పెట్టాను, మేము ఉన్న చోట మేము తప్ప వేరే ఇండియన్స్ ఉండరు అని చెప్పేసి. అప్పుడు నాకు వచ్చిన కామెంట్ ఏంటి అంటే, అసలు అమెరికాలో ప్రతి చోట కూడా మన ఇండియన్స్ ఉంటున్నారు, మీరేంటి మీరు తప్ప ఎవరు ఉండరు అని అన్నారు అని కామెంట్ చేశారు. దానికి కూడా ఫస్ట్ ఆన్సర్ చేస్తాను. అలా ఏముండదండి, కొన్ని చోట్ల ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే టెక్సాస్ రానివ్వండి, డాలర్స్ రానివ్వండి, ఇలా కొన్ని చోట్ల చాలా మంది ఇండియన్స్ ఉంటారు. అండ్ మన ఇండియన్స్ ఏంటి అంటే వెదర్ కండిషన్స్ చూసుకొని చాలా మంది ఒకరు ఉన్నారని చెప్పేసి ఇంకొకరు, ఒకరు ఉన్నారని చెప్పేసి ఇంకొకరు అలా గ్యాదర్ అయిపోయి కొన్ని కొన్ని చోట్ల మాత్రం ఫుల్గా మన ఇండియన్సే ఉంటారు. అలా అని చెప్పేసి అన్ని చోట్ల అలా ఏమీ ఉండరు. అండ్ యుఎస్ వచ్చినప్పుడు కంపెనీస్ మనకి ఎక్కడైతే లొకేషన్ చెప్తారో మనం అక్కడే ఉండాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ ఉంది, అంత పెద్ద పెద్ద ఆఫీసులు ఏం లేవు, మేము ఉండేది పెద్ద టౌన్ కూడా కాదన్నట్లు, నార్మల్ టౌన్లో ఉంటాం మేము. ఆ టైంలో మేము వచ్చినప్పుడు ఒక టూ ఫ్యామిలీస్ ఇండియన్ ఫ్యామిలీస్ ఉండేవాళ్ళు అప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం. ఆ టైంలో ఏంటి అంటే కొద్ది రోజుల తర్వాత వాళ్ళు ఒకరు ఫ్లోరిడా మూవ్ అయిపోయారు, ఒకరు నాష్విల్ వేరే చోటికి మూవ్ అయిపోయారు. అప్పుడు మేము తప్ప ఇంకెవ్వరూ లేరు అన్నట్లు ఇండియన్స్. మన ఇండియన్స్ దరిదాపులు అంటే నార్త్ సౌత్ ఎవ్వరూ లేరు, ఓన్లీ మా ఫ్యామిలీ ఒక్కటే ఇక్కడ ఉండేది అన్నట్లు. సో అప్పుడు ఏంటి అంటే ఇలా డిసెంబర్ మంత్లో చాలా వరకు వెదర్ చేంజెస్ అవుతూ ఉంటాయి కదా, ఆ వెదర్ చేంజ్లో విపరీతమైన జ్వరాలు, జలుబులు, తెలియకుండానే హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. ఇంకా ఆ టైంలో ఫస్ట్ పిల్లలకి అటాక్ అయింది. వాళ్ళ తర్వాత నుంచి అప్పుడు మాకు అసలు తెలియకుండానే మేము అంటే అంత పెద్ద సివియర్ కాకుండా కూడా ఎమర్జెన్సీ వార్డ్కి వెళ్ళాము. ఎందుకంటే మెంటల్గా చాలా కూడా డిప్రెషన్ అయ్యాము అన్నట్లు, అంటే ఎవరు లేరు ఇక్కడ, ఇన్ కేస్ ఏదైనా అయితే ఎలా మనకి, సో ప్రతి చిన్నదానికి కూడా హాస్పిటల్స్కి వెళ్ళడం అలా ఉండేది అన్నట్లు ఆ టైంలో. అండ్ ఆ తర్వాత ఏంటి అంటే ఇదే ఈ డిసెంబర్ మంత్లోనే అండ్ మా హస్బెండ్ కూడా హెల్త్ ఇష్యూస్ రావడం, ఆ తర్వాత నాకు ఫీవర్, ఇలా చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. అప్పుడు ఏంటంటే ఇలా న్యూ ఇయర్ రోజు ఏమైంది అంటే అందరు వేరే అమెరికన్స్ అందరు కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు నేను జస్ట్ ఒక విండోల నుంచి చూస్తూ ఉన్నాను, అసలు మన ఇండియన్స్ ఎవరు లేరు, మేమే ఉన్నాము, ఇక్కడ మాకు ఎవరు ఇక్కడ పరిచయం లేరు. అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ కూడా లేదు, అప్పటికి నేను యూట్యూబ్లో వీడియోస్ కూడా చేస్తలేను. సో జస్ట్ అక్కడ విండోలో నుంచి చూస్తున్నప్పుడు అమెరికన్స్ అందరు కూడా new year happy new year happy new year అని మొత్తుకుంటూ ఉన్నారు. మనకి నార్మల్గా వర్చువల్గా రాకుండా డైరెక్ట్గా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేవాళ్ళు కూడా అసలు ఎవరు కూడా లేరు ఆ టైంలో. అప్పుడు అనిపించింది అన్నట్లు, అసలు నీ అమ్మ అసలు ఎందుకున్నాం రా బాబు అమెరికాలో, అనవసరంగా ఉన్నాం ఇక్కడ, ఇంక వెళ్ళిపోతే బాగుంటుంది ఇక్కడి నుంచి అని అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ హెల్త్ మొత్తం సెట్ అయిన తర్వాత మనం నార్మల్గానే ఉండేది అన్నట్లు. సో అలా అనిపించింది. ఆ తర్వాత నుంచి ఎప్పుడు చూసినా కూడా డిసెంబర్ మంత్లో, ఎందుకంటే వెదర్ చేంజ్ అవుతుంటుంది జస్ట్ ఆ టైంలోనే, నవంబర్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ అందరు కూడా కొంచెం సిక్ అవుతూనే ఉంటారు. అందరూ అని చెప్పలేము కానీ పర్సనల్గా మేమైతే.
సో అండ్ ఆ తర్వాత ఏమైంది అంటే ఇంకా మేము తప్ప ఎవ్వరం లేము. ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ వరకు మా ఫ్యామిలీనే ఉంది ఇక్కడ. వన్ ఇయర్ తర్వాత అప్పుడు వేరే వాళ్ళు నార్త్ ఇండియన్స్ అప్పుడు మాకు కాల్ చేసి మేము అదే ప్లేస్ ఇప్పుడు మేము ఉన్న చోటనే ఉన్నారు వాళ్ళు, మేము వస్తున్నామని చెప్పినప్పుడు మాకైతే అది మాహిష్మతి ఊపిరి పీల్చుకుంది అన్నట్లు అనిపించింది. అంటే ఎవ్వరు లేని చోటికి ఇంకొక ఇండియన్ ఫ్యామిలీ వస్తుంది అంటే చాలా హ్యాపీగా అనిపించింది అన్నట్లు. సో మేమున్న తర్వాత వన్ ఇయర్ తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చిన వన్ మంత్కి మళ్ళీ వేరే నార్త్ ఇండియన్స్ వచ్చారు, వన్ మంత్కి వేరే నార్త్ ఇండియన్స్ వచ్చారు, ఆ తర్వాత మన సౌత్ ఇండియన్స్ వచ్చారు. ఇప్పుడు మొత్తం కూడా ఒక టెన్ ఫ్యామిలీస్ ఉంటాం ఇక్కడ. సేమ్ ఇదే అపార్ట్మెంట్ లో వేరే బ్లాక్స్ ఉంటాయి, బి బ్లాక్, సి బ్లాక్. ఇందులోపల మేము మా పైన వేరే తమిళియన్స్ ఉంటారు, కింద వేరే అన్నయ్య వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక టెన్ ఫ్యామిలీస్ ఉన్నాము. సో ఇదన్నట్లు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే నాకు ఒకప్పుడు పెద్ద ఈ న్యూ ఇయర్ పార్టీస్ అలాంటివి ఏమి ఇష్టం ఉండేది కాదు. కాకపోతే అప్పుడు ఆ ఫేస్ మేము ఫేస్ చేసాం కదా, అంటే ఎవ్వరు లేకుండా ఉన్న సిచ్యువేషన్స్. సో ఆ తర్వాత నుంచి వీళ్ళు వచ్చిన తర్వాత అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడం స్టార్ట్ చేసాం. అందుకోసం నాకు అప్పటి నుంచి కొంచెం న్యూ ఇయర్ అంటే న్యూ ఇయర్ అయినా ఈవెన్ ఏ ఫెస్టివల్ అయినా కూడా అందరితోటి కలిసి సెలబ్రేట్ చేసుకోవడం అలవాటైంది. అండ్ లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఈ డిసెంబర్ టైంలోనే కొంచెం మా హస్బెండ్కి కొంచెం బాగాలేదు, అంటే సేమ్ ఫీవర్ అలా ఉన్నప్పుడు. బట్ మేము వెళ్ళాము. కాకపోతే నార్మల్ ఏదైనా వర్క్ ఉండి రాకుంటే బాగానే ఉంటుంది, కాకపోతే హెల్త్ ఇష్యూస్ తోటి ఇంట్లో ఉండి మేము వెళ్ళి ఎంజాయ్ చేస్తే అంత మంచిగా అనిపించలేదు. సరేలే ఇంకా ఇయర్ వెళ్దామని చెప్పేసి మంచిగా ఫిక్స్ అయిపోయాము. అండ్ అందరు కూడా వస్తాము అని అనుకున్నాం అన్నట్లు. యాక్చువల్ ఎవ్రీ ఇయర్ కూడా గ్యాదర్ అవుతారు న్యూ ఇయర్ రోజు, హోలీ రోజు అండ్ దివాళీ ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు. సరే అందరం కూడా ఫుడ్ ప్రిపేర్ చేసి వచ్చుకుందాం అంతా అని అనుకున్నాము. సడన్గా నాకు ఇట్లా టూ డేస్ అనుకున్న నెక్స్ట్ డే నుంచి టూ డేస్ నుంచి స్టార్ట్ అయింది త్రోట్ ఇన్ఫెక్షన్, ఫీవర్ అవన్నీ. అనుకున్నాను అబ్బా మళ్ళీ న్యూ ఇయర్ స్టార్ట్ అయింది ఇంకా మళ్ళీ ఎంజాయ్ చేయకుండా అవుతుంది అని చెప్పేసి. బట్ లక్కీలీ ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్, ఈ రోజు అయితే నాకు పర్లే మొత్తం తగ్గిపోయింది, అంతా కూడా బాగానే ఉన్నాము. కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అవి అయితే ఉన్నాయి. సో ఇంకా ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. అండ్ నార్మల్గా మా హస్బెండ్ వాళ్ళకి ఎట్లా ఉంటుంది అంటే చాలా మంది అడుగుతూ ఉంటారు, అందరు సాఫ్ట్వేర్లకు ఒకే విధంగా ఏముండదు. ఈ న్యూ ఇయర్ రోజు కానివ్వండి, లేదు అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు మా హస్బెండ్కి ఎక్కువ ఆఫీస్ వర్క్ ఉంటుంది. నార్మల్ ఒకటే కంపెనీలో వర్క్ చేస్తున్నారు కూడా అందరికీ ఒకే ప్లాట్ఫామ్ ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా ఒక టెన్ ఫ్యామిలీస్ ఉంటామని చెప్పేసి, అందులో ఒక సెవెన్ మెంబర్స్కి ఈ రోజు ఏం పెద్ద వర్క్ ఉండదు, వాళ్ళు లీవ్ తీసుకున్నా నడుస్తుంది. కాకపోతే మా హస్బెండ్ కానీ ఇంకో ఇద్దరు ముగ్గురికి వాళ్ళు తప్పకుండా ఈరోజు వర్క్ చేయాల్సింది ఉంటుంది. అంటే హెల్త్ ఇష్యూస్ రాకుండా ఆఫీస్ వర్క్ ఉంటే పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ హెల్త్ ఇష్యూస్తో సఫర్ అయితే చిరాగ్గా ఉంటుంది కదా. సో అంటే ఇలాంటి అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా చాలా ఉంటాయని చెప్పేసి మీతో చెప్తూ ఉన్నాను, ఎందుకంటే జస్ట్ షేర్ చేసుకోవాలని అనిపించింది. నేను ఇంకా ఇదే కాకుండా చెప్పాను కదా అప్పుడు హెల్త్ ఇష్యూస్ అవి వచ్చినప్పుడు, ఆ తర్వాత ఏమైందంటే మేము జస్ట్ ఇట్లా వాల్మార్ట్ స్టోర్కి వెళ్తున్నాం, జస్ట్ మెడిసిన్స్ తెచ్చుకుందాం అని చెప్పేసి. విపరీతమైన మంచు పడేసి కార్ మొత్తం స్కిడ్ అయిపోయింది. స్కిడ్ అవ్వడం వలన వాటి యొక్క టైర్స్ సరిగ్గా పనిచేయలేదు.
కార్ లేకపోతే ఒక్క నిమిషం కూడా గడవదు ఇక్కడ. సరే ఇప్పుడంటే అందరు ఉన్నారు కాబట్టి ఒకరు రాకపోయినా ఇంకొకరికి హెల్ప్ ఉంటుంది, కానీ ఆ టైం లోపల మేము ఉన్నప్పుడు అయితే అసలు ఎవ్వరి హెల్ప్ కూడా లేదు కదా. సో అప్పుడు ఏంటి అంటే టూ టు త్రీ డేస్ మేము ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. ఎడు బయట కారు వేరే వాళ్ళకి ఇచ్చాము అంటే ఇట్లా రిపేర్ చేయడానికి అది ఇవ్వాలి అని అనుకున్నా కూడా ఇంకో కారు మనకి సపోర్టివ్గా ఉండాలి, అసలు అప్పుడు అది కూడా లేదు. ఇంకా ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఓ రోజు మంచిగా ఒక ఫుల్ వీడియో చేస్తాను దీని మీద. సో ఇంకా ఈ రోజు అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ సెలబ్రేట్ చేసుకోనేమో అని అనుకున్నాను, బట్ అంతా కూడా పర్లేదు, కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్ తప్ప మిగతాది బాగానే ఉంది.
అండ్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో కూడా కొన్ని బిట్స్ అయితే మీకు యాడ్ చేస్తాను. ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో మీకు చెప్తూ ఉంటాను, వీడియో చివరి దాకా చూడండి. ఇంకా నెక్స్ట్ మీరు అనుకోవచ్చు, మరి మన ఇండియన్ ఫ్యామిలీస్ చాలా మంది ఉన్నారు కదా, మీరు అక్కడికి వెళ్ళి ఉండొచ్చు కదా అని చెప్పేసి. అంటే మాకు థర్టీ కిలోమీటర్స్ దూరంలో మన ఇండియన్ ఫ్యామిలీస్ చాలా ఉన్నాయి. అక్కడ ఇండియన్ స్టోర్స్ ఉంటాయి, ఇండియన్ రెస్టారెంట్స్ అవన్నీ ఉంటాయి. మనం కావాలంటే అక్కడ వెళ్ళి ఉండొచ్చు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు కొంచెం డిఫరెన్స్ తోటి. కాకపోతే మాకు స్టార్టింగ్లో ఇక్కడ అలొకేట్ చేశారు కాబట్టి మేము ఇక్కడే ఉన్నాము. అంటే మేము ఉన్నప్పుడు అప్పుడు వేరే టూ ఫ్యామిలీస్ ఉన్నారు కాబట్టి అప్పుడు మాకు పెద్దగా ఏమీ కూడా అనిపించలేదు. ఆ తర్వాత ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నుంచి మాకు కొంచెం ఇంకా ఇబ్బందిగా అనిపించిండే, అంటే మేము ఒంటరిగా ఉన్నాము అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ దిన మాకు వచ్చిన ఫీవర్స్ అవన్నీ కూడా పెద్దగా కొంపలంటుకపోయే అంతవేమీ కావు రాని మా ఏంటి అంటే కొంచెం అంటే మాకు మేమే ఉన్నాము అనే ఫీలింగ్ తోటి అలా అనిపిస్తూ ఉండేది. అండ్ నేను వచ్చేసి అయితే ఇప్పుడు డిన్నర్ లోపలికి అయితే ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా అమెరికాలో ఏదైనా పార్టీ ఉంటే ఎలా అంటే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఒకరు తీసుకొని వస్తారు. సో నేనైతే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. యాక్చువల్గా బిర్యానీ అనుకున్నాను, కాకపోతే అది కుదరలేదు, నాకు కొంచెం హెల్త్ సరిగ్గా లేక. దానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా బిర్యానీకి, అండ్ దానికి మ్యారినేట్ చేయడం ఆ ప్రాసెస్ అంతా ఉంటుంది అని చెప్పేసి అయితే నేను కొంచెం ఈజీగా అవుతుంది అని చెప్పేసి ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చాలామంది అమెరికన్స్ కూడా ఎక్కడికైనా పార్టీకి వెళ్ళినా, లేదు అంటే వాళ్ళ ఇంటికి ఎవరినైనా ఇన్వైట్ చేసిన ఫుడ్ టైంలో, యాక్చువల్గా మన సైడ్ ఎవరినైనా ఫుడ్కి ఇన్వైట్ చేస్తే నార్మల్గా ఊరికేనే వస్తాం కదా, అంటే చెప్పాలంటే ఊరికే వెళ్తాము వాళ్ళ ఇంటికి. బట్ అమెరికన్స్ ఎవరైనా ఫుడ్కి ఇన్వైట్ చేశారనుకోండి, ఆ ఇన్వైట్ చేసిన వాళ్ళు కూడా ఏదైనా ఒక ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్తారు ఇక్కడ. అండ్ చాలామంది బర్త్డే పార్టీస్ చేస్తున్నారు కూడా, వాళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు రెస్టారెంట్స్కి అలా వెళ్ళినప్పుడు నార్మల్గా మన సైడ్ అయితే ఎవరైతే బర్త్డే పార్టీస్ కానివ్వండి ఆ పార్టీస్ కానీ చేసుకుంటున్నారో వాళ్ళు బిల్లు పే చేస్తారు. బట్ అమెరికన్స్ అలా కాదు, ప్రతి ఒక్కరిది ఎవరికి వాళ్ళే బిల్ పే చేసుకుంటారు చాలామంది. సో అందువల్ల అమెరికాలో పార్టీస్ రానివ్వండి, లేదు అంటే గెట్ టుగెదర్లు అలాంటివి జరిగినప్పుడు పెద్దగా బర్డెన్ అనిపించదు, ఎందుకంటే అందరూ ఒక్కరే వంట చేయాలి అలా ఉండదు ఇక్కడ. ఈవెన్ ఏదైనా పూజలు అలాంటివి ఇళ్ళల్లో చేస్తున్నారు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రసాదాలు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని వెళ్తారు. అండ్ మన దగ్గర ఎవరైనా ఇంటికి వస్తున్నారంటేనే మనకు చాలా వరకు భయం వేస్తుంది, ఎందుకంటే అవన్నీ చేయాలి, చేసి పెట్టాలి వాటి కోసం. బట్ ఇక్కడ మాత్రం ప్రతి ఒక్కరు కూడా చేసుకొని వస్తారు, కాకపోతే జస్ట్ మన ఇంటికి వస్తారు కానీ ఫుడ్ మాత్రం అందరిది ఉంటుంది.
అండ్ నెక్స్ట్ ఏంటంటే కేక్ కటింగ్ అవన్నీ ఉంటాయి కదా, వాటికి మాత్రం అందరం కలిసి మనీ పే చేస్తాము. అంటే ఫైనల్గా ఎంత బిల్ అయిందో చూసి ఈ ఫుడ్ అయితే ఎవరిది వాళ్ళదే ఇండివిజువల్గా, అలా కాకుండా రిమైనింగ్ అందరికీ సేమ్గా ఉన్నాయి మాత్రం అందరం కూడా మనీ పే చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ నార్త్ ఇండియన్స్ వాళ్ళ స్పెషల్, దీని పేరు నేను మర్చిపోయాను, పాపడి చాటో ఏదో చెప్పారు అనుకుంటాను. సో అదైతే ప్రిపేర్ చేసుకొని వచ్చారు వాళ్ళ తరపు నుండి. ఫస్ట్ అయితే అదైతే స్టార్టర్ లాగైతే వాళ్ళది ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే కేక్ కూడా తీసుకొచ్చాము. అండ్ లాస్ట్ ఇయర్ కూడా సేమ్, అండ్ అంటే ప్రతి ఇయర్ కూడా ఇలానే సేమ్ సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. బట్ లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ రాలేదు, చెప్పారు కదా హెల్త్ ఇష్యూస్ అని, అంటే జస్ట్ జ్వరము అలాంటివి వచ్చాయి. బట్ ఈ ఇయర్ మాత్రం నేను వెళ్ళలేనేమో అని అనుకున్నాను. బట్ లక్కీలీ అయితే అందరం కూడా వెళ్ళాము. అండ్ మేము ఇక్కడ ఉన్న వాళ్ళము వీళ్ళమే అండి, జస్ట్ ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్ వరకే ఉన్నారు. అండ్ అందులో ఒక ఫ్యామిలీ ఏదో మిస్ అయ్యారు అంతే, వాళ్ళకి కుదరక రాలేదు. అండ్ నెక్స్ట్ థింగ్ ఇక్కడ అందరు కూడా ఫ్యామిలీస్తో లేరండి. ఒక ఇద్దరు అన్నయ్య వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇండివిజువల్గానే ఉంటారు ఇక్కడ, ఫ్యామిలీతో ఉండకుండా. వాళ్ళ ఫ్యామిలీస్ ఇండియాలోనే ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళ పిల్లలు ఆల్రెడీ ఇంటర్ అలా చదువుతూ ఉన్నారు ఆ అన్నయ్య వాళ్ళ పిల్లలు. సో వాళ్ళని ఇక్కడికి తీసుకొని వస్తే మళ్ళీ వాళ్ళ లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది, స్టడీస్కి చాలా వరకు ప్రాబ్లం అవుతుంది వాళ్ళకి. అండ్ నెక్స్ట్ వాళ్ళు యూఎస్లో ఇంకా ఉండాలి అని అనుకున్నారు కూడా వాళ్ళు చదువు వీసా మీద ఇక్కడికి రావాల్సి ఉంటుంది కదా, అదంతా పెద్ద ప్రాసెస్. అండ్ ఆ అన్నయ్య కూడా ప్రాజెక్ట్ వర్క్ మీద వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళ ఫ్యామిలీస్ని అయితే అలా తీసుకొని రాలేదు. లాస్ట్ టైం సమ్మర్లో అయితే అలా వచ్చి వెళ్ళిపోయారు. అండ్ నెక్స్ట్ ఇంకోటి అన్నయ్య కూడా సేమ్ అలానే, బట్ అతను ఏంటంటే వాళ్ళ వైఫ్ ఇండియాలో కూడా వర్క్ చేస్తుంది. మళ్ళీ ఆ జాబ్ వదులుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండాలి అంటే ఇబ్బంది కదా, ఉన్నది పోతుంది అన్నట్లు ఎందుకులే అని చెప్పేసి అయితే అక్కడే ఉన్నారు. ఈ అన్నయ్య కూడా ప్రాజెక్ట్ వర్క్ అయిపోయాక వెళ్ళిపోతారు అని చెప్పేసి. యాక్చువల్గా వీసాలు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి, వాటన్నిటి గురించి నేను ముందు ముందు వీడియోస్లో మీతో షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ పిల్లలకైతే చాక్లెట్స్ అవన్నీ ఇచ్చారు. అండ్ ఫుడ్ అయితే అందరం కలిసి ప్రిపేర్ చేసాము. అక్కడ ఫైనల్గా నాన్స్ అవన్నీ తీసుకొని వచ్చారు. అండ్ ఫుడ్ వచ్చేసి అయితే paneer curry and mixed vegetable curry and chole bhature. అవి నార్మల్గా మొత్తం కూడా నార్త్ ఇండియన్సే కదా అందరూ, అందువలన వాళ్ళ డిషెస్ అవి తీసుకొని వచ్చారు. సో మన సౌత్ ఇండియన్ డిషెస్ లోపల నేను మోస్ట్లీ ఎప్పుడు కూడా బిర్యానీ చేసుకొని వెళ్తాను. బట్ ఈసారి మాత్రం నేను ఫ్రైడ్ రైస్ తీసుకొని వెళ్ళాను. బటర్ నాన్స్ అవన్నీ బయట నుంచే తీసుకొస్తామండి. అండ్ అవన్నీ కూడా వేడి చేసుకొని తినడమే, ఇంకా అవి చేయడం అంటే చాలా కష్టం కాబట్టి. అండ్ ఇంకా వీళ్ళందరూ కూడా సేమ్ ఆఫీస్ వాళ్ళే అండి, అందువల్లనే ఎప్పుడైనా కూడా గెట్ టుగెదర్ అలాంటివి ఉంటే అందరం కూడా తప్పకుండా మీట్ అవుతూ ఉంటాము. యాక్చువల్గా చాలా చోట్ల మన ఇండియన్ కమ్యూనిటీస్ ఉన్నారు కూడా, నిజం చెప్పాలి అంటే ఒకరికి ఒకరికి అసలు కనెక్షనే ఉండదు. మేము వచ్చిన కొత్తలో అంటే మేము అలానే అనుకున్నాం అన్నట్లు. సో పక్కన ఇండియన్ ఫ్యామిలీస్ అదే చెప్పారు కదా ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటారు కదా అని చెప్పేసి, సరే అని మేము ఒకసారి టెంపుల్కి వెళ్ళాము, అందరు ఇండియన్స్ కలుస్తారు బాగుంటుంది అని చెప్పేసి.
అక్కడికి వెళ్ళాక మాకు అర్థమైంది ఏంటి అంటే మన ఇండియన్స్ కంటే అమెరికన్సే చాలా బెటర్ అని చెప్పేసి. యాక్చువల్గా మీకు తెలియదు కానీ చాలా వరకు ఇండియన్స్ ఇంట్లో ఇండియన్స్ని చూస్తే అసలు మాట్లాడనే మాట్లాడరు ఇక్కడ. నేను లైవ్లో చాలా మందిని చూశాను. అప్పుడు అది చూసాక మేము డిసైడ్ అయ్యామన్నట్లు వేరే ఇండియన్స్ ఉన్న చోటికి వెళ్ళడం కంటే ఇక్కడ ఉండడమే బెటర్లే అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత ఆటోమేటిక్గానే మళ్ళీ ఇండియన్ ఫ్యామిలీస్ అందరూ ఇక్కడికి వచ్చారు. వీళ్ళందరూ అయితే మాతో చాలా బాగుంటారు, ఎందుకంటే అందరం సేమ్ ఆఫీస్ వాళ్ళమే కాబట్టి. అండ్ ఇక్కడ చాలా చోట్ల కమ్యూనిటీ ఇష్యూస్ కూడా ఉంటూ ఉంటాయి. అంటే తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు, తమిళియన్స్ తమిళియన్స్, అండ్ హిందీ వాళ్ళు హిందీ వాళ్ళు అని చెప్పేసి ఎవరికి వాళ్ళే సపరేట్ కమ్యూనిటీస్లలో ఉంటూ ఉంటారు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఓన్లీ ఉన్నదే టెన్ ఫ్యామిలీస్, ఇక్కడ అంత లేదు. సో మేమైతే అందరము ఒకే చోట కలిసే ఉంటాము. సో ఇంకా మొత్తానికి అయితే ఫైనల్గా కేక్ కటింగ్ కూడా అయిపోయింది. జస్ట్ సింపుల్గా అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ప్రతిసారి కూడా సేమ్ ఇలానే మధ్యలో ఆటలు పాటలు డ్యాన్సులు అవన్నీ ఉన్నాయి. కానీ ఇంకా మరీ వీడియో లెంత్ ఎక్కువైతే మీరు బోర్ కొడుతుందని పెట్టలేదు. నేను మొత్తం ఫైనల్గా పార్టీ అయిపోయేలోపు టూ ఓ క్లాక్ అయింది. ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.